హాయ్ అండి, welcome back to my channel Smiley Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏమేం పనులు చేస్తా మొత్తం కూడా ఈ వ్లాగ్లో అయితే మీకు చూపించేస్తాను. అయితే మా పొద్దున్న పొద్దున్నే మా చెట్టుకున్న ఎల్లో కలర్ గులాబీ, ఎల్లో కలర్ చామంతి చూపిద్దామని చెప్పేసి నేను బ్రష్ చేస్తూ చూపించేస్తున్నాను అనమాట. వ్లాగ్ అనేది కంటిన్యూ అయ్యే ముందు ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సండే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు షూట్ చేసింది, కానీ సండే రోజు కొంచెం పని ఎక్కువ ఉండి నేను అప్లోడ్ చేయలేకపోయినా, అందుకోసం అని చెప్పేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. అయితే ఇంకా నేను బ్రష్ చేసుకున్న తర్వాత నాకు డైలీ ఒక పరగడుపున ట్యాబ్లెట్ అయితే ఉంటుంది, అది ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. అది వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను చాయ్ అయితే తాగుతానండి. టీ లేకపోతే మాత్రం ఇంకా విపరీతమైన హెడేక్ ఉంటుంది. నాకు ఇక్కడ ఆల్రెడీ హెడేక్ స్టార్ట్ అయింది కాబట్టి స్పెట్స్ పెట్టుకొని మరీ పేపర్ అయితే చదువుతున్నాను అనమాట. టీ తాగేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వెళ్ళిపోతానండి. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే నేను ఉప్మా చేశానండి. టమాటా వేసి టమాటా బాత్ లాగా చేసిన చాలా చాలా బాగుంటుంది. నా ఉప్మాకైతే మా ఇంట్లో అయితే పెద్ద పెద్ద ఫ్యాన్స్ అనమాట. మా ఆయన, నేను, మా నా బాబు. ఎప్పుడైనా సరే ఉప్మా చేస్తే చాలా మంచిగా తింటాం. ఇంకా మా బాబు అయితే స్కూల్కి వెళ్తున్నాడు చూడండి, వాడు డ్రెస్సింగ్ వేసుకొని వెళ్ళిపోతున్నాడు. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన అనమాట. ఆ బట్టలన్నీ కూడా తీసేద్దామని చెప్పేసి అనుకున్న అప్పుడే వాషింగ్ మిషన్ అయిపోయింది. అయితే ఎక్కడక్కడ ఉంటే అవన్నీ సర్దేస్తున్నాను. పౌడరు, తర్వాత దువ్వెనలు అవన్నీ తీసి ఎక్కడికక్కడ సర్దేస్తున్నాను. వాషింగ్ మిషన్ కూడా అన్నీ ఎక్కడెక్కడ అన్నీ తీసేసి తర్వాత నేనైతే ఇల్లు అంతా నీట్గా వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ మా బా మా ఆయన బాబుని వదిలిపెట్టి వచ్చే వరకు నేను ఇల్లు చేసుకుంటానండి. అంటే ఆయన ఒక fifteen twenty half an hour వేసుకోండి, హాఫ్ అన్ అవర్ లోపల వచ్చేస్తారనమాట. బాబుని వదిలిపెట్టి మా మదర్ ఇన్ లా దగ్గరికి వెళ్ళి ఆమెకి కావాల్సినవి ఏమైనా ఉంటే ఇచ్చేసి ఆయన వచ్చేస్తారు. మా ఆయన ఆయన హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాడు బాబుని వదిలిపెట్టిన తర్వాత. ఇంకా ఆ టైం లోపల నేనైతే ఇల్లు ఊడ్చేసుకుంటా. ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఉన్న గుడ్ చిన్న చిన్న రూమ్స్ అయినా కానీ పెద్ద పెద్ద రూమ్స్ అయినా కానీ ఊడ్చేది తప్పదు కదండి. ఇంకా ఆ మూలకి ఈ మూలకి మొత్తం కూడా నేనైతే ఊడ్చేస్తున్నాను అనమాట. ఊడ్చేసి ఇదేమో కిచెన్లోకి మొత్తం దొబ్బేసి తర్వాత కచరా మొత్తము చాటలోకి ఎత్తేసి బయట అయితే పడేస్తాను. ఇది రోజు మనం చేసుకున్న పనులేండి. ఇంకా దాంట్లోనే టమాటాలు ఉల్లిగడ్డలు అవన్నీ ఉంటే అవన్నీ పడేస్తున్నా. అయితే ఇంకా మా ఆయన వచ్చేసారనమాట. అయితే బట్టలు తీసుకెళ్ళి మా ఆయన ఆల్రెడీ పైన పెట్టేసుకున్నాడు. తర్వాత చిక్కుడుకాయ కరివేపాకు తీసుకురామంటే అవి రెండు తీసుకొచ్చాడు. అవి నేను లోపల పెట్టయితే పైకి వెళ్తున్నా చూడండి. మా ఆయన నాకు హెల్ప్ చేశాడని చెప్పాను కదండి. ఇక్కడైతే మా ఆయన బట్టలు ఆరేస్తున్నాడు. ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత సుగుణక్క ఆ రోజు సాటర్డే కాబట్టి ఆమె పూజ చేసుకుంటుంది. ఇంకా అక్క పూలు కోస్తుంటే నాకు ఎందుకో బాగా అనిపించి పూలు అయితే వీడియో అయితే తీసిన. ఎల్లో కలర్ పూలు భలే ఉన్నాయండి, మా చెట్టుకు కూడా కాసిన. నేను మీకు ఒక షార్ట్ వీడియోలో అయితే చూపిస్తానులేండి. అయితే ఈ పూలను ఏమంటారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. వీటి వేరే పెద్ద పెద్ద చామంతి పూలు లాగా ఉన్నాయి. కొద్దిసేపు అయితే ఇక్కడ ఉప్పర్ మీటింగ్ పెట్టినామన్నమాట మా ఆయన నమాజ్ చేసుకునే వరకు. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ సుగుణకైతే స్నానం చేసుకొని పాపం రెడీ అయిపోయింది పూజ చేసుకోవడానికి అక్క. ఇంకా మేమైతే మా ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఇంకా చూడండి ఎన్ని పూలు అయినాయో, అన్ని రకాలు దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది రకాల పూలు అయితే కట్ చేసి పెట్టుకుంది. ఇవేంటంటే గులాబీ పూలు గోడకు తగలడం వల్ల ఏంటంటే ఎదుగుతలేవు అనమాట ఈ పూలు. అందుకోసం అని చెప్పేసి అక్క కట్ చేయక అంటే అవి కూడా కట్ చేసింది సుగుణక్క. మొత్తానికైతే అక్క చాలా రకాల పూలతోనే అయితే దేవునికి అయితే పూజ చేస్తాడు. ఇంకా నీళ్ళు వస్తున్నాయండి మాకు, భగీరథ నీళ్ళు వస్తుంటే నేనైతే ఈ విధంగా పైప్ పెట్టేశాను. ఇంకా మన పని మనం చేసుకుంటుంటే దాని పని అదైతే చేసుకుంటుంది, ఎందుకంటే నీళ్ళు పోతాయి. సుగుణక్క పువ్వు ఇచ్చింది గులాబీ పువ్వు, అదైతే పెట్టుకుంటున్నా. చూడండి ఎన్ని చామంతి పూలు నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదండి, ఇప్పుడు ఇవి మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈ పూలు అయితే రేపు కట్ చేసి పెట్టుకోవాలని అనుకున్నాను. ఇంకా మా ఆయన తెచ్చిన చిక్కుడుకాయలు అన్నీ తీసుకొచ్చి వేస్తున్నా. నాకేమో చిక్కుడు గింజల్లో ఎప్పుడైనా సరే గింజలు ఉంటేనే నాకు చిక్కుడుకాయ కూర చేయాలనిపిస్తుంది, లేకపోతే అసలు తినాలనిపించదు, వండాలని కూడా అనిపించదు. ఇంకా హాల్లో అయితే చిక్కుడుకాయ మొత్తం వేసుకొని అయితే నేను స్పీడ్ స్పీడ్గా చేస్తున్నా, ఎందుకంటే ట్వెల్వ్ థర్టీ లోపల నేను వంట అయిపోవాలి, నాది నా పనులన్నీ అయిపోవాలని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తున్నాను. మనం ఎంత స్పీడ్గా చేసినా కానీ అవి అయ్యే టైంకి అయితే అని మనకు బాగా తెలుసు కదా. ఏంటంటే ఇంకా పుచ్చులు గిచ్చులు మొత్తం చూసినా కానీ మొత్తం దాంట్లో చాలా తక్కువ ఉన్నాయండి గింజలు, మాత్రం అన్ని లొట్టలే ఉన్నాయన్నమాట. మా ఆయనకు చెప్తానమాట, ఏరుకొని తీసుకొని రా చిక్కుడుకాయ, లేకపోతే బాగా అనిపించదు, లొట్టలు తినబుద్ధి కాదంటే మా ఆయన సరే అంటారు. కానీ ఇంకా ఆ టైంకి మళ్ళీ అలాగే అలాగే అవుతుంది అనమాట. మొత్తానికైతే నేనైతే ఓపికతో తీసుకొని వస్తాను. ఇంకా మా ఆయన కొంచెం ఆయనకు ఆఫీస్ టైం అవుతుంటుంది కాబట్టి ఆయన ఎప్పుడు చెప్తుంటాడు, నువ్వే పోయి తెచ్చుకో కూరగాయలు, నాకు చెప్పొద్దు, నువ్వైతే మంచి తెచ్చుకుంటావు అని అంటాడు. కానీ ఇంకా ఏంటో అప్పుడప్పుడు అనిపిస్తుంది ఫ్రెండ్స్ మా ఆయనతో తెప్పిద్దామని. ఇంకా మా ఆయనతో చిక్కుడుకాయ తీసుకొచ్చేసిండు. కానీ ఒక విషయం నాకు అర్థం కాదు ఫ్రెండ్స్, మా ఆయన నేను ఒకటే ఆలోచన ఉంటుంది మాకు ఇద్దరికి. ఎప్పుడు నేను ఇది అనుకుంటున్నా అంటే అది మా ఆయన ఇంప్లిమెంట్ చేసి ఉంటాడు. అదేనేమో నా మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ అనేది నాకు అర్థమైపోతుంది. ఎప్పుడైనా సరే నేను ఇది తినాలని నాకు అనిపిస్తుంది అనగానే అది మా ఆయన తీసుకొచ్చేసింటాడు. నేను చెప్పను మా ఆయనకి, కానీ ఆయన తీసుకొచ్చేసింటాడు. ఇంకా మొత్తానికైతే ఇక్కడ చిక్కుడుకాయ అయితే ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. బియ్యం అయితే నానబెడుతున్నానండి. గిన్నెలు అయితే అట్లాగే ఉన్నాయి, పాల గిన్నె తర్వాత చాయ్ పెట్టుకున్నవి, టిఫిన్లు చేసినవి అయితే అట్లే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. మంచినీళ్ళు పోసి ఎసరి పోసి పెట్టేసిన అనమాట. ఇంకా అవి నానుతుంటాయి. ఇప్పుడైతే చిక్కుడుకాయ మంచిగా గిల్లుకున్నా కదండి, చూడండి హాఫ్ కిలో చిక్కుడుకాయ తెచ్చిండు. దాంట్లో గింజలు చాలా తక్కువ ఉన్నాయి. నాకు గింజలు ఉంటే కూర చేయబుద్ధి కాదు, కానీ చిక్కుడుకాయ కూర కూడా మా ఇంట్లో నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నేను చేసిన నాలుగైదు వంటలు కూడా చాలా సూపర్గా చాలా టేస్టీగా చేస్తాను నేను వంట. ఇక్కడ మెంతం కూర వేసి చేద్దామని చెప్పేసి ఇక్కడ రైస్ అయితే పెట్టేసిన. అప్పటికే లెవెన్ టెన్ లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. నేను ట్వెల్వ్ ఇంకా వన్ అవర్ అనమాట. నాకు వన్ అండ్ హాఫ్ అవర్ మా ఆయన ఆఫీస్కి వెళ్ళినాక నాకు వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రమే ఉంటుంది అనమాట నేను వంట ప్రిపేర్ చేసుకోవడానికి. ఇంకా నేనైతే రైస్లో ఖచ్చితంగా సాల్ట్ వేస్తాను. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేనైతే ఖచ్చితంగా రైస్లో కొంచెం ఉప్పు అయితే వేసుకొని వండుకుంటామండి. ఎప్పుడైనా కూరలో తక్కువ పట్ట ఇంకా రైస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది. ఇక్కడేమో తాలింపు వేస్తున్నా, చిక్కుడుకాయ కూడా తాలింపు కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట, ఎందుకంటే తొందరగా అవుతుందని కాబట్టి. మ్యాక్సిమం అయితే నేను కొంచెం ఇట్లాంటి హార్డ్ హార్డ్ ఉండే వెజిటేబుల్స్ నేను కుక్కర్లోనే చేస్తానండి. ఇంకా టమాటా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే నేను ఒక కిలో నూరి పెట్టుకుంటాను. అట్లా పెట్టుకోవద్దు అంటారు, బట్ ఏంటంటే మనకు అప్పటికప్పుడు దంచుకోవాలంటే టైం ఉండదు కదా ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి వన్ ఒక K G half K G half K G తెప్పిస్తాను అనమాట. వెల్లుల్లి హాఫ్ కేజీ, అల్లం హాఫ్ కేజీ తెప్పించి నేనైతే మిక్సీకి వేసేసుకుంటాను అనమాట. నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఇంకా అయిపోతుంది, ఇంకొక వన్ వీక్ అయితే అయిపోతుంది అనుకున్నప్పుడు నేనైతే ఆ విధంగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటానండి. ఇక్కడేమో చిక్కుడుకాయలు వేసేస్తున్నాను అనమాట తాలింపులలో. ఇంకా టమాటాలు అవన్నీ వేసేసుకున్నా కదా, ఇంకా చిక్కుడుకాయ వేసేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఎప్పుడు చేసుకున్నా కానీ మీరు దాంట్లో మెంతం కూర అనేది ఒక కట్ట అయితే యాడ్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ మధ్య కాలంలో <clears throat> దగ్గు విపరీతంగా ఉందండి, ఎందుకో తగ్గనే తగ్గట్లేదు. ఎన్ని టానిక్స్, ఎన్ని సిరప్స్, ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నా కానీ నాకు తగ్గట్లేదు. యాంటీబయాటిక్ వేసుకుంటే కూడా తగ్గట్లేదు. కొంచెం అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, ఎందుకు ఇన్ని రోజుల నుంచి నన్ను సతాయిస్తుంది దగ్గు అనిపిస్తుంది. మొత్తానికైతే ఇక్కడ రైస్ ఉడుకుతుంది, తర్వాత మన చిక్కుడుకాయ కూర కూడా రెడీ అవుతుంది. ఇక్కడ పసుపు, తర్వాత కారము, తర్వాత ఉప్పు కూడా మనకు సాల్ట్ అన్నీ కూడా నేను చూసి వేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ట్వెల్వ్ థర్టీ లోపల నేను వెళ్ళిపోవాలన్నమాట స్కూల్ దగ్గరికి. మొత్తానికైతే ఈ విధంగా అయితే కూరకి నేను పెట్టేశానండి. కొద్దిసేపు అవి మగ్గిద్దామని చెప్పేసి మగ్గిస్తున్నా. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా రైస్ ఏంటంటే బంద్ చేసి ఇంకా గంజి వంపాలన్నమాట. మొత్తానికైతే గంజి అయితే వంపుతున్నానండి. గంజిది ఈ మధ్య ఒక మంచి ఏమంటారు అంటే నేను ఒక మంచి పద్ధతి నేర్చుకున్నాను అనమాట. ఇదేంటంటే గంజి తాగడము. గంజి తాగడం వల్ల ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందంట అండి. ఈ మధ్యకాలంలో నేను ఒక ఒక బుక్లో చదివాను, ఏంటంటే అమెరికాలో అట్లా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఏంటంటే గంజి కూడా మనకు ఇప్పుడు థమ్స్అప్ అట్లా ఎట్లయితే స్టోర్ చేసి అమ్ముతున్నారో ఆ విధంగా అమ్ముతున్నారంటండి. ఒక్క బాటిల్ వచ్చేసి అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ వచ్చేసి అరవై డాలర్స్ ఏమో ఉన్నాయండి, సిక్స్టీ డాలర్స్ ఏమో అంట. మన దగ్గర ఉన్నాయి మనమేం పడేసుకుంటామని చెప్పేసి నేను అది తెలిసినప్పటి నుంచి నేను తాగడం అయితే స్టార్ట్ చేసిన అండి. ఇక్కడ కూర అయితే అయిపోయింది. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్కర్కి పెట్టేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం ఏమంటారు జీలకర్ర పొడి వేసుకొని దించేసుకుంటే మన కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉప్పు అయితే సరిపోయిందండి, నేను ఇందాక టేస్ట్ చూసాను, సూపర్గా సరిపోయింది. ఇంకా ధనియాల పొడి వేసాను, జీలకర్ర పొడి వేసేసాను. ఇంకా కుక్కర్ ఒక రెండు విజిల్ పెట్టేసినామంటే మన కర్రీ అనేది అయిపోతుంది. చూడండి కర్రీ అయిపోయింది కూడా. ఇంకా దీన్ని నేను వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను అనమాట. కుక్కర్లో నుంచి తీసేస్తాను, వండడం వరకే. తర్వాత ఒక చిన్న మన సర్వీసింగ్ బౌల్స్ ఉంటాయి కదండి, దానిలో పెట్టేస్తాను అనమాట. ఇక్కడ రైస్ కూడా నేను పెట్టేశాను కదండి, ఉమ్మగిల్లడానికి పెట్టిన అది కూడా అయిపోయింది. ఒక రెండు నిమిషాలు అయితే రైస్ కూడా అయిపోతుంది, బంద్ చేసేసేయచ్చు. ఇక్కడేమో మనకు చిక్కుడుకాయ కూర లాస్ట్ స్టేజ్లో ఉంది. ఇంకా కొత్తిమీర వేసుకొని మనము దించేసుకోవచ్చు అనమాట. దించేసుకున్న తర్వాత మనం వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి. మీకు స్పెషల్గా రెసిపీనే కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓన్లీ చిక్కుడుకాయ కూర చేసేది మాత్రం చూపిస్తాను నేను. నేను చేసే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసినట్టు సింపుల్గా చేసుకోవచ్చు అండి వెజిటేబుల్స్. మా బాబు చిక్కుడుకాయ కూర కొంచెం ఇష్టంగా తింటాడండి, అందుకోసం అని చెప్పేసి మ్యాక్సిమం గింజలు ఉన్నా లేకున్నా నేను చిక్కుడుకాయ కూర అయితే చేస్తాను. కానీ నాకు చిక్కుడుకాయ కూరలో గింజలు ఉంటేనే ఇష్టం అండి. ఇక్కడ రైస్ అయిపోయింది, తర్వాత చిక్కుడుకాయ కూడా అయిపోయింది అనమాట. చూడండి ఒకసారి చిక్కుడుకాయ కూర ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ టేస్టీ యమ్మీగా ఉందన్నమాట. చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, రైస్లోకి కానీ ఏ దాంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి చిక్కుడుకాయ మాత్రం. మెంతం కూర చిక్కుడుకాయ అనమాట.
ఇంకా రైస్ కూడా చేసేసిన కదా, పక్కకు పెట్టేసిన. చూడండి గిన్నెలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఇంకా మా బాబుని నేను ఫ్రెష్ అప్ అయ్యి మా బాబుని స్కూల్ నుంచి తీసుకురావాలి, వాడిని తినిపించాలి, పంపించాలి అనమాట స్కూల్కి. అయితే ఈరోజు ఏమైందంటే కొంచెం చల్లగా ఎక్కువ దనం చల్లదనం ఎక్కువ ఉండేసరికి నేనైతే స్నానం అయితే చేసుకోలేదండి. గిన్నెలు అయితే కడిగేసుకున్నా స్పీడ్ స్పీడ్గా. గిన్నెలు కడిగిన తర్వాత నేను ఏం చేశానంటే ఆల్రెడీ అంతకంటే ముందు రోజు నైట్ మేము వైట్ షర్ట్లన్నీ నానబెట్టేసినాం అనమాట. ఆ వైట్ షర్ట్స్ మొత్తం నేను ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్లో వేయనండి. ఎప్పుడైనా సరే నేను వాషింగ్ నేను హ్యాండ్తోనే వాష్ చేస్తాను వైట్ షర్ట్స్ మొత్తం కూడా. ఎప్పుడు కూడా నేను వాషింగ్ మిషన్లో వైట్ షర్ట్స్ వేయలేదు. ఒకప్పుడు తెలియక నేను ఏం చేశానంటే అన్నీ కలిపి బట్టలతో పాటు వేసేసాను. అయితే షర్ట్స్ మూడు షర్ట్స్ ఏమో కలర్స్ అంటే అసలు పనికి రాకుండా అయిపోయినాయండి. ఇంక అప్పటి నుంచి బాగా బుద్ధి వచ్చేసింది అనమాట. అప్పటి నుంచి అట్లా వేయకుండా నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే వైట్ షర్ట్స్ ఎన్ని ఉన్నా కానీ నేను హ్యాండ్తోనే మంచిగా నీట్గా ఉతికేస్తానండి. ఎంత మరక లేకుండా బాగా నీట్గా తెల్లగా ఉతుకుతా ఉతికేస్తానమాట. అంత కష్టపడతా ఆ వైట్ షర్ట్ల కోసం మాత్రమే. మా ఆయన ఇంకా వైట్ షర్ట్స్ రోజు ఇంకా నీకు యుద్ధం స్టార్ట్ అంటాడనమాట మా ఆయన. మొత్తానికైతే ఈ విధంగా గిన్నెలు అయితే మొత్తం కడిగేసిన అండి. చూడండి, నాకు మా ఇంట్లో గిన్నెలు నేనే కడగాలండి. మా ఆయన ఎప్పటి నుంచో అంటున్నాడు పనామెను పెట్టుకో పనామెను పెట్టుకో అని. నాకు అస్సలు ఇష్టం ఉండదనమాట పనులతో. మా మా కిచెన్ ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకోసం అని చెప్పేసి ఒక ఇద్దరు మనుషులు ఉండడానికి కూడా అంటే ఉండొచ్చు, ఇద్దరు మనుషులు వంట చేయడానికి ఉండొచ్చు. కాకపోతే ఇంకా అంతకుమించి ఎక్కువసేపు ఉండడానికి అయితే ఉండదు. కొంచెం కిచెన్ చిన్నగా ఉంటుంది, ఫ్రిడ్జ్ కొంచెం పెద్ద సైజు కాబట్టి మనకి ఏంటంటే ఒక్కరు మంచిగా అయితే ఫ్రీగా తిరగచ్చు, ఇద్దరు ఉంటే మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ చికెన్ కిచెన్ ఎప్పుడైనా సరే చిన్నగానే ఉండాలని పెద్దవాళ్ళు అంటారు, ఎందుకనేది ఇంకా నాకైతే తెలియదండి. అయితే మాకు నేనున్న ఆపోజిట్ వర్షన్లో మాకు వచ్చేసి కిచెన్ కిటికీలు ఉన్నాయన్నమాట. దానికోసం అని చెప్పి లైటింగ్ అనేది ఎక్కువ పడుతుంది. మా బాబు అప్పుడే వచ్చేసిండు. ఇంకా ఇక్కడ చూడండి, నేను మొత్తం ఎప్పుడైతే గిన్నెలు తోమేస్తానో అప్పుడే నా కిచెన్ మొత్తం మొత్తం కౌంటర్ టాప్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటా స్టవ్ నీట్గా పెట్టేస్తానండి. ఇంకా బాబు అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. వాడు వెళ్ళిన తర్వాత అయితే నేను షర్ట్స్ అయితే ఉతుకుతున్నాను అనమాట మొత్తము. అసలు నాకైతే ఈరోజు అక్కడ మీకు గ్రీన్ కలర్ పట్ట కనిపిస్తుంది చూడండి, అది నన్ను ఎంత ఇరిటేట్ చేసిందంటే నేను గిన్ బట్టలు ఉతికేస్తూ నేను ఏంటంటే వీడియో రికార్డ్ చేసుకుంటున్నా కదా, అసలు కెమెరా ముందు వచ్చి ఎన్నిసార్లు అడ్డు అడ్డు పడుతుందంటే నా భయం ఏంటంటే నేను ట్రైపాడ్ పెట్టుకొని నేను వీడియో రికార్డ్ చేస్తున్నానండి. ఆ ట్రైపాడ్ ఎక్కడ కింద పడుతుందో, ఫోన్ ఎక్కడ కింద పడిపోతుందో అని మస్తు టెన్షన్ పడ్డా. అసలు నన్ను భలే సతాయించిందనమాట. ఎంత సతాయించిందంటే ఫస్ట్ టైం అనమాట ఇంత కోపం వస్తుంది, ఇరిటేషన్ అవుతుందంటే నాకు అంత ఇరిటేషన్ అవుతుంది. మీరే చూడండి, నేను చాలాసేపు ఆగిపోయినా పట్టుకున్నా, మీరు ఇప్పుడే కాదు ఉతికేటప్పుడే కాదు జాడిచ్చేటప్పుడు కూడా నాకైతే అదే మనిషి అంటేనే నేను ఎన్ని తన్నులు తను తన్నేదానో ఇప్పటికైతే నేను నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ గ్రీన్ మ్యాట్ ఏంటంటే మేము సమ్మర్లో కట్టామన్నమాట, ఎండ లోపలికి రాకూడదు అన్నట్టు. అప్పటి నుంచి ఇంకా తీయబుద్ధి కాలేదు, ఉండనులే మనకేం అడ్డు ఉందని చెప్పేసి. ఎంత అడ్డు ఉందనేది నాకైతే ఇప్పుడు తెలిసిందనమాట.
అసలు నన్ను ఎంత ఇరిటేట్ చేస్తుందంటే నాకు ఏహే ఈ బట్టలు ఏంది పక్కన పడేసిన తర్వాత అది చూసుకుందాం అని అంత కోపం వస్తుంది. ఆ గాలి అట్లనే వస్తుంది, తర్వాత ఆ మ్యాట్ కూడా అట్లనే నాకు ఇరిటేషన్ చేపిస్తుంది అనమాట. అంత కోపం వచ్చింది. ఇంకా ఏం చేసినా మొత్తానికైతే షర్ట్లన్నీ ఉతికేసిన అండి. షర్టుతో పాటు అన్ని సాక్సులు కూడా మా వాడు వన్ వన్ వీక్లో ఏమేమి సాక్సులు వేసుకున్నాడు అవన్నీ కూడా వేసేస్తే అవి కూడా మొత్తం ఉతికేసాను అనమాట. మనం ఎంత నీట్గా పెడితే పిల్లలు అంత హెల్ హెల్తీగా ఉంటారు కదండి. చూడండి ఇక్కడ రికార్డ్ చేసుకుంటున్నా నేను. నాకైతే ఆ మ్యాట్ నన్ను సతాయిస్తుంది. దాని పక్కన ఎన్నిసార్లు వెనక్కి వేసినా కానీ అది మళ్ళా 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 పడుతుంది. నేను ఇంకేంటంటే ఒక్క చేత్తోనే మొత్తం ఏమంటారు నా షర్ట్స్ మొత్తం మా బాబు షర్ట్స్ మొత్తం కూడా జాడిచ్చే దాంట్లో అయితే టబ్బులు అయితే వేసేస్తున్నాను. మళ్ళీ వస్తుంది చూడండి, ఎంత కోపం వస్తుందంటే నాకైతే, దేవుడా ఏంది గాలి ఎట్లా వస్తుందని చెప్పి అట్లా ఆ రోజు నిన్న ఆ రోజు నేను రికార్డ్ చేసిన నాకు అట్లా అనిపించింది. చాలా చాలా కోపం వచ్చిందండి. మొత్తానికైతే ఎట్లో కట్లా మొత్తానికి వీడియో అయితే రికార్డ్ చేసిన. చూడండి ఇప్పుడు మీరే చూస్తారు కదా, ఒకటే చేత్తో నేను మొత్తం అయితే వీడియో రికార్డ్ చేసిన. చాలా కోపం వచ్చింది అసలు. తీసి ఇగ్గుతుంటే కూడా అది మళ్ళీ నాకు ఆపోజిట్లో నన్నే ఇగ్గుతావా అన్నట్టు అది వస్తూ ఉంది. నీ హే ఏమైనా చేసుకోపో అన్నట్టు నేనైతే ఇంకా ఒక్క చేత్తోనే పట్టుకొని ఒక చేత్తోనే నేనైతే మొత్తం బట్టలు అయితే జాడిచ్చేసినానండి. చూడండి ఒక్కసారి నన్ను అయితే చాలా చాలా ఇరిటేట్ చేసిన గ్రీన్ మ్యాట్. అసలు ఎంత కోపం వస్తుందంటే అసలు ఎందుకు ఇట్లా నాకు నాకు హెల్త్ బాగాలేనప్పుడు నన్ను అన్ని నాతో అన్నీ ఆడుకుంటాయండి ఇట్లా నా ఇంట్లో వస్తువులన్నీ కూడా. ఇప్పుడు మనకి హెల్త్ బాగాలేదంటే ఏంటంటే తొందర తొందరగా పని చేసుకొని కొంచెం రెస్ట్ తీసుకుందాంలా అనిపిస్తుంది కదా. నువ్వు ఎట్లా రెస్ట్ తీసుకుంటావు నేను కూడా చూస్తా అన్నట్టు మా ఇంట్లో వస్తువులన్నీ నాతో పగబట్టి నాతో ఆడుకుంటాయి అనమాట. కొద్దిసేపు వెళ్ళండి, తర్వాత ఎట్లా మళ్ళీ మంచిగా అది మన కోసమే కట్టుకున్నాం కాబట్టి ఇంకా మనం ఏం అనలేము, తీసి పడేయలేము కాబట్టి ఇంకా మొత్తానికైతే ఒక చేత్తోనే నేను మొత్తం బట్టలన్నీ కూడా వాష్ చేసి తర్వాత జాడీ చేసి పైకి అయితే తీసుకెళ్తానండి. తర్వాత నేను ఏంటంటే బట్టలు ఉతికినప్పుడల్లా ఇక్కడ సర్ఫ్ నీళ్ళు పడతాయి, తర్వాత సబ్బు నీళ్ళు పడతాయి కాబట్టి ఇంకా అవన్నీ కూడా నీట్గా వేసి కడిగేసి ఇంకా పైన అయితే బట్టలు ఆరేసిన అండి. ఇది అనమాట ఈరోజు నా వ్లాగు. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు thank you so much for watching. పైనుంచి బట్టలు కూడా తీసుకొచ్చి కింద వేసేసాను అనమాట. మొత్తం కూడా ట్వెల్వ్ థర్టీ లోపల పని అయితే అయిపోయిందండి. ఓకే.